ఈ రోజున ఈ రోజున మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు ప్రెస్ మీట్ పెట్టి అందులో ఎస్ అన్నవరం నుంచి వైఎస్ఆర్ పార్టీ నుంచి జాయినింగ్ అని చెప్పి వారు ఈరోజు ఉదయం మాట్లాడడం జరిగింది. సరే, మీరు జాయినింగ్ చేసుకోండి, ఎంతమందినన్నా జాయిన్ చేసుకోండి, నియోజకవర్గంలో రెండు లక్షల ఓట్లు ఉంటే మూడు లక్షలు జాయిన్ చేసుకున్న చరిత్ర మీకుంది, దానికి మాకేం అభ్యంతరం లేదు. జరగాలి చెల్లెలు పెళ్ళని ఏదో సినిమాలో చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ అని మళ్ళీ మళ్ళీ జాయినింగ్ చేసుకోండి, దానికి మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. కాకపోతే తమరు మాట్లాడుతూ ఇందిరా కాలనీ నేనే తీసుకొచ్చాను, ఎస్ అన్నవరంలో మన ఎస్సీ కాలనీ నేనే తీసుకొచ్చాను సెలవు ఇచ్చారు మీరు. దా కాలనీ పేరే ఇందిరా కాలనీ. మీ పార్టీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది, తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది. ఆ కాలనీకి మీరు ఇందిరా కాలనీ అని పేరు పెట్టారా? మీరేనా ఇందిరా కాలనీ అని పేరు పెట్టింది? ఆ కాలనీ వచ్చింది డెబ్బై ఎనభై డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది నుంచి ఎక్విజిషన్ మొదలెడితే ఎనభై సంవత్సరాలకి కాలనీ వచ్చింది. అంటే మీరు అప్పటికి ఎంఏ ఎల్ఎల్బి అనుకుంటాను, మీరు ఎంఏ చదువుతున్నారో ఎల్ఎల్బి చదువుతున్నారో నాకైతే తెలియదు, కానీ మరి మీరు అప్పుడే మాకు కాలనీ వచ్చి మీరు ఎంఏ చదువుతుండగా ఎల్ఎల్బి చదువుతుండగా వచ్చి మా కాలనీ మీరు శాంక్షన్ చేశారా? మా ఎస్సీ కాలనీ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆ ప్రాంతంలో ఉంది. ఆ ప్రాంతంలో మీకు ఇంకా స్కూలింగ్ కూడా కాదు, మీరు కనీసం ఇంటర్మీడియట్ చదువుతున్నారు, మరి మీ వయసు ఇప్పటికి ఎనభై సంవత్సరాలు దాటిపోయి ఉండొచ్చు. మీరు స్కూలింగ్ చదువుతున్నారో మరి ఇంటర్మీడియట్ చదువుతున్నారో ఆ వయసులో వచ్చి మీరు మాకు ఎస్సీ కాలనీ మా ఎస్ అన్నవరానికి మీరు శాంక్షన్ చేశారా? ఇవన్నీ మీరు ఎందుకు చెప్తున్నారో అర్థం అవట్లేదు. కనీసం అంటే మీరు ఒకవేళ మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారా లేదా పదే పదే చెప్తే ఇదంతా కూడా ఇప్పుడు జనరేషన్కి, ఇప్పుడున్న యువతకి ఈ ఇది అది అలాగే ఆ విధంగా మా పదే పదే ఈ అసత్యాలు చెప్పడం వల్ల నిజమైపోతాయన్న భావంతో చెప్తున్నారా మీరు?
అది ఒకసారి మీరు గ్రహించండి. వాస్తవాలు తెలిసిన పెద్దలు అందరూ ఉన్నారు. చరిత్ర ఇది. ఒక ఊరు పుట్టినప్పుడు ఒక రికార్డు ఉంటది, అవి ఎన్ని పట్టాలు ఇచ్చామన్న రికార్డు ఉంటది. ఇది చరిత్ర. చరిత్రను ఎవరు మార్చలేరు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలా అసత్యాలు చెప్పుకుంటూ పోతే మీరే లోకు అయిపోతారు తప్పితే వేరే వాళ్ళకి మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీగా మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఎస్సీ కాలనీ అన్నది మా మా గ్రామంలో కలుపుకొని ఉండేది. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దాన్ని అక్కడి నుంచి ఇక్కడికి మా ఎస్సీ కాలనీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దానికి షిఫ్ట్ చేసి అందులో హై స్కూల్ నిర్మించాం. మీరు గతంలో కోఆపరేటివ్ మినిస్టర్ గా కూడా చేశారు. మా ఊర్లో కోఆపరేటివ్ బిల్డింగ్ ఎప్పుడైనా మీరు ఏమైనా గ్రాంట్ ఇచ్చారా? మా కాంగ్రెస్ ప్రభుత్వంలో కోఆపరేటివ్ కోఆపరేటివ్ బ్యాంక్ మేము కట్టుకున్నాం. మా గ్రామానికి ఎంతో చేశారు అంటున్నారు మీరు. మా గ్రామానికి ఏం చేశారు మీరు? మా పరిధిలో కవలపాడు గ్రామం ఉంది. కవలపాడు గ్రామాన్ని కూడా మీరు ఎత్తుకున్నారు. మీరు ఇందాక మాట్లాడుతూ కవలపాడు గ్రామాన్ని కూడా నేనే అభివృద్ధి చేశానన్నారు. కవలపాడు గ్రామంలో మన ఈ ప్రభుత్వం, మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ పోను, మిగిలిన మూడు సంవత్సరాల్లో మా మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు ఊరు ఊరంతా సిమెంట్ రోడ్లు చేశారు. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, లేదా అక్కడున్న మీ కార్యకర్తలను అడగండి.
అందరికీ నమస్కారం. ఎస్ఆర్వరం ప్రజలకి నమస్కారం. ఈరోజు ఎస్ఆర్వరం నుంచి కొంతమంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వారని చెప్పేసి అని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు వీళ్ళంతా కూడా మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని మీరు జాయిన్ చేసుకున్నారు అని చెప్పేసి అని ఎద్దేవా చేస్తున్నారు. అసలు మన నాయకులందరూ కూడా ఎస్ఎన్వరం తాలూకు రాజకీయాల గురించి ఒకసారి అర్థం చేసుకుంటే బాగుంటుంది. మా పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్ష పార్టీ అవ్వచ్చు, ఎస్ఎన్వరం ఎప్పుడు కూడా రాజకీయాలకు అతీతమైన ఊరు ఎస్ఎన్వరం గ్రామం. ఈ గ్రామం గురించి ఎప్పుడు కూడా పెద్ద ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయన ఈ గ్రామాన్ని ఎప్పుడు మీద మీద పెట్టారు. ఆయన Tuni నియోజకవర్గంలో నన్ను ముందుండి వెనకుండి నన్ను నడిపించిన గ్రామం ఎస్ఎన్ఆర్ గ్రామం. ఆ రోజుల్లో సోడిశెట్టి నూకరాజు గారు, పోలిశెట్టి అబ్బాయి గారు, సోడిశెట్టి అప్పారావు గారు, చిక్కల రామ్మోహన్ రావు గారు, ఇలాగ ఇంకా బండి బండి చిన్నబ్బాయి గారు, ఇలాగ అందరి పేర్లు కూడా ఎప్పుడు కూడా ఆయన ఒక్కసారి మనం ఆయనకి చేసిన ఉపకారానికి ఎప్పుడు కూడా ఆయన పెద్ద ఆయన ఎస్ఎన్వరం ప్రజలను ఎప్పుడు కూడా అభిమానిస్తూ ఉంటాడు, పొగుడుతూ ఉంటారు. భీమరాజు అప్పారావు గారు, తాకా అప్పారావు గారు, ఇలాగ వీళ్ళందరినీ. రాజకీయాలకు అతీతమైన ఊరు ఎస్ఎన్వరం గ్రామం. రాజకీయాలు ఆ ఎలక్షన్ వచ్చిన పది రోజుల్లోనే రాజకీయాలు చేస్తారు. మిగతా అందరూ కూడా కష్టపడి బతికి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, పని చేసుకునే వాళ్ళు, కష్టపడి బతికేవాళ్ళు. ఇలాంటి గ్రామం మీద ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేసింది. సింపుల్గా చెప్పాలంటే ఉదాహరణకి వాళ్ళకి మా పార్టీ పుట్టక ముందే తాలూకి కార్యక్రమాల గురించి చెప్పి ఏదో సాధించేసాం అని అంటున్నారు. డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండు వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అప్పుడు ఎస్సీ కాలనీ అని అదని ఇదని చెప్తున్నారు. అంతవరకు నిజమే, వాస్తవం. ఒరిజినల్గా మా పార్టీ పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిలో పుట్టింది. డిసెంబర్లో ఎలక్షన్ అయ్యింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం చేశారన్నది ఇప్పుడు ప్రెస్ మీట్లో పెట్టిన పెద్దలందరూ కూడా ఒకసారి ఒకసారి వాళ్ళు వివరించుకుంటే బాగుంటుంది. ఆ ఎనభై తొమ్మిది తొంభై నాలుగు కూడా ఎమ్మెల్యే గారు మా పెద్ద ఆయన యనమల రామకృష్ణ గారు, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. తొంభై నాలుగు తొంభై తొమ్మిది వరకు కూడా టీడీపీ గవర్నమెంట్. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా టీడీపీ గవర్నమెంట్. మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి కూడా రెండు వేల ఏడు వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఎస్ఎన్వరం ప్రెసిడెంట్. రెండు వేల రెండులో వంగలపూడి సీను ప్రెసిడెంట్గా గెలిచి రెండు వేల ఏడు వరకు ఉన్నాడు. ఈ మొత్తం వ్యవహారంలోని మీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో రెండు వేల పద్నాలుగులో వచ్చింది వైసీపీ పార్టీ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ సాహసాలు చేశారో తర్వాత ఇంకా మాట్లాడుకుందాం. ఇంకా చాలా రాజకీయాలు ఉన్నాయి, చాలా భవిష్యత్తు ఉంది, చాలా కాలం ఉంది. రెండు వేల పద్నాలుగు లోపల చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఏం మాట్లాడుకున్నారు అన్నది రెండు వేల తొమ్మిది టు రెండు వేల పద్నాలుగు, ఎనభై తొమ్మిది టు తొంభై నాలుగు ఈ పది సంవత్సరాలు మీరేం డెవలప్మెంట్ చేశారో, మేమేం డెవలప్ చేశారో ఇప్పుడు మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కాబట్టి, నాయకులుగా మాట్లాడారు కాబట్టి, ఎస్ఎన్వరం అంటే కూడా ప్రజలకు సంబంధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజా ప్రజల మేలు కోరి ఏం మనం ఏం చేస్తున్నాం అన్నది మనం మనం ఆలోచించుకోవాలి తప్ప మీరు అది అప్పుడు మీరు అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారు, తెలుగుదేశం కాంగ్రెస్ వైసీపీ వాళ్ళు జాయిన్ చేసుకున్నారు, ఇవి కాదు మాట్లాడుకోవచ్చు. మీరే చెప్తున్నారు కరెక్టే. మొన్న రాజా వెయ్యి ఇరవై నాలుగు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. అదంతా కూడా ఉప్పు భూమి చౌడు భూమి అంటున్నారు. మీరే చెప్తున్నారు కదా మీరు ఊరి నుంచి కూడా వాటర్ కూడా అక్కడ తీసుకెళ్ళానని. అలాంటి ఉప్పు భూమి చౌడు భూమిలోని ఇల్లు కట్టుకుంటే ఇల్లు ఉంటాయా ఉండవా? అది ఇంకో రకంగా చెప్తున్నాను. అదే దుర్గా కాలనీ ఉంది. ఆ రోజుల్లో పోల్చి డెబ్బై గారు వాళ్ళు కూడా ఇచ్చినవి ఎన్ని నూట డెబ్బై ఐదు ఇళ్ల స్థలాలు ఇస్తే సెంటున్నర ఇస్తే అది మీరు ఒక రకమైన అబోధ కల్పన చేసి ఏమని అక్కడ ముందు ఎవరు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు రక్తం కక్కు చచ్చిపోతారో అనేటువంటి ఒక అపోహను పుట్టించి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ నాయకుల యొక్క యుక్తి యుక్తులకే బలైపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
చూసావా? ఉమ్?
ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పెద్ద ఆయన ఎస్ఎన్వరం కూడా ఎప్పుడు మంచి పనులు అలా చేసుకుంటానే వచ్చాడు.
సరే సరే చేస్తాను చేస్తానండి.
ఎప్పుడు కూడా మాకు సరిగా సహకరించలేదు కూడా ఎస్ఎన్వరం ప్రజలు.
చేస్తాను.
కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నారు.
మీటింగ్లో ఉన్నా చేస్తాను.
మొన్న మళ్ళీ పెద్ద ఆయన వచ్చిన తర్వాత పెద్ద ఆయన గారు వాళ్ళ అమ్మాయి వచ్చి మళ్ళీ పోటీ చేస్తే ఈసారి అయినా సరే మనకు న్యాయం జరుగుతుందేమో, గత నాయకులు సరిగా చేయలేదు, వాళ్ళ ఆయన ఆ నాయకులు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ ఇవాళ పెద్ద ఆయన దృష్టి పెట్టాడు కాబట్టి మనకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ ఎస్ఆర్వరం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు.
చేస్తాను చేస్తాను చేస్తాను. వస్తాను, తీసుకున్నాను నా దగ్గర.
ఇప్పుడు మేము డెవలప్ చేయడం మొదలు పెట్టాం. ఇక్కడి నుంచి ఇంకా ముందు చూస్తారు కదా మేము డెవలప్ చేయడం. మాకు ఎవరు కూడా కార్యకర్తలు రావాలా, నాయకు మాకేం పని లేదు. ఇప్పుడు మాకు అధికారం ఉంది, మా అధికారాన్ని అనుభవించడానికి రావాలేమో తప్ప ఎవరన్నానే మాకు ఎవరితోనే మాకు పని లేదు. మాకు ప్రజలతో పని, ఎస్ఆర్వరం ప్రజలతో పని, ఎస్ఆర్వరం డెవలప్మెంట్ పని. ఈ ఇక్కడికి ఈ ఇక్కడి నుంచి చూసుకోండి మా డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అన్నది ఇక్కడి నుంచి మాట్లాడుకుందాం.